ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి దినాల్లో జరుగుతున్న మరి అనేకమైన పరిస్థితులను మనం చూసినప్పుడు ప్రపంచంలో మరి యేసుక్రీస్తు రాకడకు సూచనలు స్పష్టంగా కనబడుతున్నవి. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ గురించి చెప్పిన అనేకమైన సూచనలు, అనేకమైన సంఘటనలు నేటి దినాల్లో జరుగుతున్నవి. మనుషుడు దేవుని భయము లేని జీవితం జీవిస్తూ దేవుని ప్రేమను మరిచిపోయి సాటి మనిషి పట్ల జాలి, దయ, కనికరం అనేది విడిచిపెట్టి అక్రమం చేస్తున్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనుషులలో స్వార్థం పెరిగిపోవటం, ధనాపేక్ష పెరిగిపోవటం, అధికారకాంక్ష పెరిగిపోవటం, అలాగే మానవుల పట్ల ఒకరి పట్ల ఒకరికి ఉండవలసిన ఆ సహోదర ప్రేమను కూడా విస్మరించి ఈరోజు ఎవరి స్వార్థాన్ని వారు చూసుకుంటూ జరుగుతున్న పరిస్థితులను మరి మాకు సంబంధం లేదన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కనుకనే ప్రకృతిని అలాగే చేస్తున్నారు, సాటి మనిషి పట్ల కూడా అలాగే చేస్తున్నారు. ఈనాడు జ్ఞానం పేరిట, టెక్నాలజీ పేరిట దేవుడు మనకు ఆరోగ్యకరంగా మనం నివాసయోగ్యముగా ఉంచిన ఈ భూగోళాన్ని, అలాగే భూమికి అలాగే ఆకాశానికి మధ్యలో మానవుడికి ఉపయోగపడే అనేక రకాలైన మరి ప్రకృతికి సంబంధించిన వాటన్నిటిని కూడా పాడు చేసే అనేకమైన భయంకరమైన మరి పరికరాలను, రసాయనిక పదార్థాలను, అలాగే మిసైల్స్ను, మందుగుండు సామాగ్రిని, అలాగే వ్యతిరేకపు విషపు వాయువులను ఇలా రకరకాలైన తయారు చేసి ఈరోజు మానవుని యొక్క జీవితాలను నాశనం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తాం. మరొక ప్రక్క మనుషుడు దేవునికి లోబడక చేస్తున్న దేవునికి వ్యతిరేకమైన కార్యాలను బట్టి భూమి మీద జరుగుతున్న అనేకమైన కార్యాలు చూస్తే మరి తెగుళ్ళ చేత, వరదల చేత, రకరకాలైన మనుషులు కల్పించుకున్న యుద్ధముల చేత, కరువుల చేత మరి రకరకాలైనవి భూమి మీద జరుగుతున్నాయి. ఒక పక్క భూకంపాలు, మరొక పక్క ఆకలి బాధలతో అలమటిస్తున్న దేశాలు, ఈరోజు నిరుపేదలు పెరిగిపోతూ ఉన్నారు. కారణం ఏమిటంటే మనుషులు అక్రమమును ప్రేమిస్తున్నారని, ప్రేమను విడిచిపెట్టి అక్రమం చేయటం కొరకే ఇష్టపడుతున్నారని మరి యేసు ప్రభువారు తన రాకడ గురించిన సూచనల గురించి స్పష్టంగా ఆనాడు తన ప్రజలైన మరి లేదా శిష్యులైన వారితో చెప్పాడు.
ఈరోజు అదే మాట లోకానికి ఆనాడు చెప్పబడిన మాట పరిశుద్ధాత్మ దేవుడు తన శిష్యుల ద్వారా రాయించి ఈ లోకానికి అందించాడు. ఈ లోకంలో జరుగుతున్న ప్రతి సంఘటన మనం చూస్తే ఈరోజు ఏ కుటుంబంలో కూడా శాంతి లేదు, ఏ వ్యక్తికి కూడా ఒకరి పట్ల ఒకరికి నమ్మకత్వం లేదు. ఒకరిని అణిచివేసి మరొకడు పై స్థాయికి వెళ్ళాలనుకుంటున్నాడు. కానీ ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదని నిజంగా ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. గడిచిన మరి నెలలో కానీ అంతకు మునుపు కానీ భయంకరమైన వరదల చేత మరి కొన్ని రాష్ట్రాలలో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి భయంకరమైన ఆ నీటి ప్రవాహాల ద్వారా కొండ చర్యలు విరిగి కొన్ని గ్రామాలు గ్రామాలే మరి మునిగిపోయి కొన్ని వేల మంది మరణించారు. అలాగే వరదలు రావటం వలన అనేక మంది కుటుంబాలలో మరి సమస్తం కోల్పోయి ఇండ్లు మునిగిపోయి ఎంతో నష్టపోయిన వారు ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఈ భయంకరమైన వరదల వల్ల ఈ ప్రజలు ఎంత అవస్థలు పడుతున్నారో మనం చూస్తున్నాం. ఇప్పటికీ వరదలు వస్తూనే ఉన్నాయి. హైదరాబాదు మహానగరంలో భయంకరమైన వర్షాల చేత మరి ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. జనాలు బయటికి వచ్చే పరిస్థితులు లేరు. అలాగే కొన్ని రాష్ట్రాలలో కూడా భయంకరమైన పరిస్థితి. మరొక ప్రక్క యుద్ధాలు జరుగుతున్నాయి, మరొక ప్రక్క భూకంపాలు వస్తున్నాయి, మరొక పక్క కరువులు వస్తున్నాయి, మరొక ప్రక్క కుటుంబాలు కుటుంబాలు కొట్టుకొని వస్తున్నారు, మరొక ప్రక్క ఆడపిల్లలు మానభంగాలు చేస్తున్నారు. ఈరోజు పశ్చిమ బెంగాల్లో మరి జరుగుతున్న సంఘటన, అక్కడ ఒక అమ్మాయిని, ఒక డాక్టర్ని భయంకరంగా కిరాతకంగా మానభంగం చేసి చంపేశారు. ఎంత దారుణం అంటే ఆడపిల్లల పట్ల చాలా వికృతంగా ప్రవర్తిస్తున్న మరి మృగాల్లాంటి మగాళ్ళు ఎందరో ఉన్నారు. కనుక ఇలాంటి వారిని శిక్షించటానికి మరి చట్టాలు ఇవన్నీ కూడా ఈరోజు మరి ఎందుకు విస్మరిస్తున్నారో తెలియట్లేదు. పాపము జరుగుతున్న కొలది ప్రజలు ప్రేక్షకులుగా చూస్తున్నారే కానీ ప్రభుత్వాలు కూడా పట్టించుకొని పరిస్థితుల్లో ఉన్నారు. దీని అంతటికి కారణం ఏమిటంటే మనుషులలో స్వార్థం పెరిగిపోవటాన్ని బట్టే. ప్రియులారా, ఈరోజు యేసుక్రీస్తు రెండవ రాకడికి సూచనలు ఆయన స్పష్టంగా చెప్పాడు ఇరవై నాలుగో అధ్యాయంలో. ప్రభువా, నీ రాకడకు సూచనలు ఏంటి అని చెబితే అక్కడక్కడ కరువులను, భూక భూకంపాలను, జనం మీదికి జనమును, మరి మరి దేశం మీదికి దేశమును, యుద్ధాలను ఇవన్నీ జరుగుతాయని ఆయన స్పష్టంగా చెప్పాడు. ఆకాశంలో కూడా కొన్ని వింతలు కనబడతాయని చెప్పాడు. ఆకాశంలో కూడా పరిస్థితులు మారతాయని చెప్పాడు. మనుషులలో స్వార్థం పెరిగిపోతుందని చెప్పాడు. మనుషులలో అక్రమం పెరిగిపోతుందని చెప్పాడు. మనుషుల్లో ప్రేమ కరువైపోతుందని చెప్పాడు. ఒకరికి ఒకరికి పడదని చెప్పాడు. ఒకరిని ఒకరు చంపుకుంటారని చెప్పాడు. ఇలా అనేక విషయాలు చెప్తూ ఉన్నాడు. మనుషులలో క్రోధం పెరిగిపోతుంది, మనుషులలో అసూయ పెరిగిపోతుంది, మనుషులలో అవిధేయతతో కూడిన భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియులారా, ఆలోచన చేయండి. సాటి మనిషి పట్ల ప్రేమ కలిగి ఉండండి.
మీ చేతనైనంత మట్టుకు ఎదుటి వారికి సహాయం చేయండి. ఇలా వరదల చేత, మరి ఇలా కరువుల చేత, ఆకలి చేత అలమటిస్తున్న ఈ నిరుపేదలకి మీ మీ వంతుగా మీరు సహాయం చేయండి. దేవుడు తన మహాకృప చేత వీళ్ళని చూసినప్పుడు మా హృదయం ఎంతగానో చెలించిపోయింది. మేము ఎంతో బాధపడ్డాం, ఎంతో ప్రార్థన చేశాం. వీళ్ళ స్థితిని చూసినప్పుడు వీరికి ఏదో ఒక రూపంలో సహాయం చేయాలి, కానీ చేసే స్తోమత నాకు లేదు. ప్రభువును ప్రార్థన చేశాను, దేవుడు నన్ను బలపరిచాడు. కనుక మా చేతనైనంత వెళ్ళి ఈ ప్రజలకు మేము సహాయం చేయటం జరిగింది. కనుక మీ ఇరుప్రక్కల మీకు దగ్గరలో ఎవరైనా బాధలు ఉంటే సహాయం చేయండి, ఎవరైనా కష్టములు ఉంటే ఆదుకొనండి, ఎవరైనా ఇబ్బందులు ఉంటే పరామర్శించండి, ఎవరికైనా వస్త్రాలు లేకపోతే వస్త్రాలు ఇవ్వండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి, ఇరుకులో ఉన్నవారి ఇరుకు నుంచి తప్పించండి. ప్రియులారా, ఈరోజు జరుగుతున్న పరిస్థితులను బట్టి దేవుని పిల్లలైతే మీరు ప్రార్థన చేయండి, సహాయం చేయండి. మరి దేవుణ్ణి నమ్మని వారైతే మీరు ఆలోచన చేసి మీ మనసు మార్చుకొని నిరుపేదలకు సహాయం చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.